కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. మొత్తం ఐదుగురు అభ్యర్థులు ఈ ఎన్నికల్లో పోటీ పడుతుండగా పదహారు వేల నూట తొమ్మిది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇక మూడంచెల భద్రతా వలయం మధ్య పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది. సాయంత్రం ఐదు గంటలకు పోలింగ్ ముగియబోతోంది. ఇక ఉభయ గోదావరి జిల్లాలో మొత్తంగా నూట ఆరు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఏలూరు, పశ్చిమ తూర్పు గోదావరి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, అంబేద్కర్ జిల్లాల కలెక్టర్లు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇక గోదావరి జిల్లాలో టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉభయ గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ప్రస్తుతం పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. పది గంటల సమయానికి సుమారు పన్నెండు శాతంగా ఓటు నమోదైనట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లాలోని పదహారు వేల నూట తొమ్మిది మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. దీనికి సంబంధించి ఉభయ గోదావరి జిల్లాలో నూట తొమ్మిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. టీచర్ ఎమ్మెల్సీ సంబంధించి గతంలో షేక్ బాజీ ప్రమాదంలో ఆయన చనిపోవడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఉప ఎన్నికకు సంబంధించి ఐదుగురు ప్రధానంగా పోటీ చేస్తున్నారు. ఇందులో దీనికి సంబంధించి యూటీఎఫ్ నుంచి పోటీ చేస్తున్న, అదే యూటీఎఫ్ తో పాటుగా ఇతర ఇతర టీచర్ సంఘాన్ని నుంచి పోటీ చేస్తున్న గోపి వైపు గోపిమూర్తి వైపు కూడా ఎడ్జున్నట్టే చాలా స్పష్టంగా వీళ్ళందరూ చెప్తున్నప్పటికీ కూడా అదే పోటా పోటీ స్వతంత్రంగా పోటీ చేస్తున్న మరికొంతమంది కూడా ఎక్కువగా పోటీ చేస్తున్నారు. కార్పొరేట్ సంఘాలకు సంబంధించి కార్పొరేట్ వ్యక్తులు ఇందులో ప్రమేయం ఉందని ఆ ఉపాధ్యాయ సంఘాలు ఆరోపిస్తున్నాయి. అంటే ఉద్యమ స్ఫూర్తి ఉన్న నేతలు పోటీ చేస్తే ఎప్పుడు కూడా ఆ ఇప్పుడు ఈ ఎన్నికలు ఏకపక్షంగా ఉంది. అయితే ప్రస్తుతం ఉన్న కార్పొరేట్ సంఘానికి నుంచి పెద్ద ఎత్తున ఓటర్లు తర్జుమా కావడంతో ఈ ఓట్లపై కూడా ప్రభావితం చూపిస్తుందంటారు. గత నలభై ఎనిమిది గంటల నుంచి ఉపాధ్యాయులకు కూడా పెద్ద ఎత్తున తాయిలాలు అందాయని పెద్ద ఎత్తున ఆ వార్తలు షికారులు చేస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఏదేమైనప్పటికీ కూడా పోలీసులు తమ వంతు బాధ్యతగా ఆ రెవెన్యూ అధికారులు కూడా మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. పోలింగ్ కేంద్రం వద్ద పరిస్థితి చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కడా కూడా ఓటర్లకు ఇబ్బంది లేకుండా, ఎక్కడా కూడా ఓటు హక్కు ఎవరు ఇబ్బంది లేకుండా వినియోగించుకునేందుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఒక ఎస్ఐ స్థాయి అధికారి పూర్తిగా కూడా పోలింగ్ బూత్ వద్ద నిమగ్నమే ఉన్నారు. ఇక్కడతో పాటు మూడంచెల పోలీసు భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేశారు. వంద అడుగుల మీటర్లో ఎవరిని కూడా అనుమతించడం లేదు. పూర్తిగా కూడా వీరందరినీ కూడా గేట్ వద్ద ఎక్కడికక్కడ నిలిపివేయడం జరుగుతుంది. ఓటు హక్కు వినియోగించుకునే సమయంలో ఎవరికి ఎక్కడ ఇబ్బందులు ఉండకూడదని స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించిన టీచర్స్ ఎమ్మెల్సీలు కావడంతో దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఒకంత ఈ నిశితంగా పరిశీలిస్తుంది. అసలు ఓటర్ల నాడి ఏ విధంగా ఉంటుంది, ఓటర్లు ఉపయోగించుకునే ఓటు ఉపయోగించుకునే విధానం ఏ విధంగా ఉందనేది కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆరాలు తీస్తుంది. ఇది టీచర్స్ ఎమ్మెల్సీ కావడంతో ప్రభుత్వం గత అంటే బై ఎలక్షన్ కావడంతో కూడా ఇక్కడి నుంచి ఎక్కడా పెద్దగా కూడా పోటీగా ఐదుగురు అంటే ఐదుగురు వ్యక్తులు మాత్రమే ప్రధానంగా పోటీలో ఉన్నారు. ప్రధానంగా ఐదుగురు వ్యక్తుల గురించి మాత్రమే ప్రధాన పోటీ నడుస్తూ ఉంది. దీంట్లో సంబంధించి జిల్లాల వారీగా ఏలూరు జిల్లాకు సంబంధించి రెండు వేల ఆరు వందల అరవై ఏడు మంది తమ ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. కాకినాడలో మూడు వేల నాలుగు వందల పద్దెనిమిది మంది, తూర్పుగోదావరి జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల తొంభై మంది, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆరు వందల ముప్పై ఏడు మంది, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మూడు వేల రెండు వందల తొంభై ఆరు మంది ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. జిల్లాల వ్యాప్తంగా పదహారు వేల నూట తొమ్మిది మంది మాత్రమే ఓటు హక్కు వినియోగించుకున్నారు. దీనికి సంబంధించి ఉదయం ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ కొనసాగుతుంది. దీనికి సంబంధించి మొదటి ప్రాధాన్యత ఓటును లెక్కించే అవకాశం ఉంటుంది. దీంట్లో ప్రధానంగా పోటీ చేస్తున్న అభ్యర్థులకు సంబంధించి ఎవరికి వారిని ఎప్పటికప్పుడు బేరే చేసుకుంటూ ఆయా ఓటర్లను చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి ప్రజా సంఘాల మద్దతుతో ఉన్న వ్యక్తులకు ఉండటంతో ఈ ఓట్లకు సంబంధించి వారందరినీ కూడా ఎప్పటికప్పుడు బేరే చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి ప్రధానంగా ఓట్లలో కీలకమైన అంశాలుగా ప్రకటిస్తున్నప్పుడు దీనికి సంబంధించి గోపితో పాటుగా ఇతర ఇతర అంశాల్లో ఎవరెవరు పరిగణలో తీసుకుంటారన్న అంశాలపై కూడా తీసుకుంటున్నారు. ఇప్పటివరకు బ్యాలెట్ పేపర్ల సంఖ్యను అభ్యర్థిని బట్టి ఈ విధంగా చెప్తుంది. ఆ మొట్టమొదటిగా ప్రాధాన్యతగా గంధం నారాయణరావు, దీపక్ పులుగు, డాక్టర్ నాగేశ్వరరావు కవల, నామన వెంకటలక్ష్మి, బొర్రా గోపికృష్ణ వీరు ఐదుగురు కూడా పోటీలో ఉన్నారు. ఈ పోటీకి సంబంధించి ఓట్లను ఒకటో ప్రాధాన్యత క్రమంలో ఓట్లను అభ్యర్థించే అవకాశం ఉంది. పదహారు వేల నూట నూట తొమ్మిది మంది ఓటర్లు ఓటు హక్కు నమోదు చేసుకునేందుకోసం పూర్తిగా కూడా ఉభయ గోదావరి జిల్లాలో నూట తొమ్మిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎక్కడికెక్కడ ఈ ఎప్పటికప్పుడు ఈ అంశాన్ని పర్యవేక్షిస్తూ అధికారులను, జిల్లా కలెక్టర్లు అంటే ఐదు జిల్లాలకు సంబంధించిన జిల్లా కలెక్టర్లు ఎప్పటికప్పుడు పోలింగ్ పరిస్థితులు ఎక్కడా కూడా ప్రభావితం కాకుండా, శాంతి భద్రతలకు విఘాతం కాకుండా మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేశాం కాబట్టి ఆ ఏర్పాట్లో ఎక్కడ ఇబ్బందులు రాకూడదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఓటు పోలింగ్ అయ్యే విధంగా ఎవరికి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా మంచినీరు, ప్రాథమిక ఆరోగ్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరు కూడా ఇబ్బందులు లేకుండా తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునే విధంగా తమ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పే విధంగా చెప్తున్నారు. పోలింగ్ కేంద్రం నుంచి వంద మీటర్ల దూరంలో పూర్తిగా పోలీసులు ఆంక్షలు విధించారు. ప్రతి చోట కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ఎవరిని కూడా మూకుమ్మడిగా వచ్చే ఏర్పాటు చేయడం లేదు. ప్రతి పట్టణ కేంద్రంలోనూ ఒక పోలింగ్ కేంద్రం ఉండే అవకాశం కనబడుతుంది. ఎక్కడ కూడా వారికి ప్రత్యేక ఏర్పాట్లు జరిగింది. ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లాలో జరిగిన టీచర్స్ ఎమ్మెల్సీల ఎన్నికలు చాలా ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్లతో పాటు ఆ సిఎస్ కూడా, రాష్ట్ర సిఎస్ ప్రత్యేక కార్యదర్శి కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు ఎన్నికల కమిషన్ యొక్క పరిస్థితులను అధ్యయనం చేస్తూ ఉంది. ప్రస్తుతం ఇది ఉభయ గోదావరి జిల్లాలోని టీచర్ ఎమ్మెల్సీలకు సంబంధించిన ఎన్నికల సరళి.